Hi అందరికీ, welcome back to our channel. ఇవాళ మన ఛానల్లో ఒక చట్నీ రెసిపీని అయితే చూపిస్తాను. ఇది ఇడ్లీలోకైనా దోశలోకైనా చాలా బాగుంటుంది. పుల్ల పుల్లగా కారం కారంగా ఉంటుంది ఈ చట్నీ. చాలా సింపుల్గా చాలా టేస్టీగా చేసుకోవచ్చు. మీలో ఎంతమందికి ఇలా ఇడ్లీల పైన చట్నీని పోసుకొని తినడం ఇష్టమో కామెంట్ చేయండి. అంతకన్నా ముందు మన ఛానల్ని ఫస్ట్ టైం ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు రెసిపీ ఎలా చేయాలో చూసేయండి. ముందుగా మిక్సీ జార్ తీసుకొని బాగా పండిన 2 టమాటాలని ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే కొంచెం అల్లం ముక్కలు, అలాగే కొంచెం జీలకర్ర, అలాగే మన స్పైసీనెస్కి సరిపడా కారాన్ని వేసుకోవాలి. ఇక్కడ నేను ఒక స్పూన్ వరకు కారాన్ని వేసుకున్నాను. అలాగే టేస్ట్కి సరిపడా సాల్ట్, కొంచెం చింతపండు వేసుకోవాలి. ఇవన్నీ వేసేసుకొని వాటర్ ఏమీ యాడ్ చేయకుండా మెత్తటి పేస్ట్ లాగా చేసుకోవాలి. టమాటాల్లో ఉండేటువంటి విత్తనాలు కూడా మెత్తగా మిక్సీ అవ్వాలండి. అలా మిక్సీ చేసుకోవాలి. మిక్సీ వేయడం అయితే అయిపోయింది. చూద్దామండి. టమాటాలో ఉండేటువంటి విత్తనాలు కొన్ని అలాగే ఉన్నాయి. మళ్ళీ ఇంకొకసారి మిక్సీ చేద్దాము. ఇలా మెత్తగా మిక్సీ చేసుకోవాలి. చూసారా టమాటా ప్యూరీ ఎలా ఉందో, అలా మెత్తగా చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ఒక గిన్నె పెట్టేసుకొని ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని ఆవాలు జీలకర్ర వేసుకోవాలి. ఆవాలు జీలకర్ర వేగిన తర్వాత కొంచెం కరివేపాకు వేసుకోవాలి. ఇప్పుడు ఆయిల్లో ఒక స్పూను శనగపిండి వేసుకొని లో ఫ్లేమ్ మీద దోరగా వేయించుకోవాలి. కొంచెం కలర్ చేంజ్ అయిన తర్వాత మనం మిక్సీ చేసుకున్నటువంటి టమాటా ప్యూరీని వేసేసుకోవాలి. ఇలా టమాటా ప్యూరీ కూడా వేసేసుకున్న తర్వాత మూత పెట్టి ఒక 2 నిమిషాలు. శనగపిండి ఖచ్చితంగా వేసుకోవాలండి. శనగపిండి వేసుకుంటే చట్నీ అనేది చిక్కగా వస్తుంది. చూసారా, కొంచెం దగ్గరికి అయింది కదా. ఇప్పుడు కొన్ని వాటర్ని యాడ్ చేసుకుందాము. ఇలా వాటర్ని యాడ్ చేసుకున్న తర్వాత మళ్ళీ మూత పెట్టి మళ్ళీ దగ్గర పడేంత వరకు ఉడికించుకోవాలి. కొంచెం పంచదార వేసుకుంటున్నాను నేను. పంచదార వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. అంతే అండి, చట్నీ అయితే రెడీ అయిపోయింది. ఇడ్లీలోకి సర్వ్ చేసుకుందాము. ఈ చట్నీ పునుగుల్లోకి కూడా చాలా టేస్టీగా ఉంటుందండి. మీకు ఈ చట్నీ రెసిపీ నచ్చిందనే అనుకుంటున్నాను. మీకు నచ్చినట్లయితే ఇంట్లో ఒకసారి ట్రై చేయండి. మీరు చూస్తున్నటువంటి ఇడ్లీలు ఇడ్లీ రవ్వతో చేసినవి కాదండి, బియ్యంతో చేసినవి. చూసారా ఎంత వైట్గా ఉన్నాయో ఇడ్లీలు. ఈ ఇడ్లీల రెసిపీ కూడా నెక్స్ట్ వీడియోలో నేను అప్లోడ్ చేస్తాను. అంతే అండి ఈ video. Thank you for watching.